Hello everyone, welcome back to my channel. Hi అండి. ఈరోజు ఈ స్క్రీన్ మీద కనిపించబోయేది చిన్న చిన్న పునుగుల్లో పెద్ద మసాలా దాగి ఉన్న వంటకం. అదే ఆంధ్రా స్పెషల్ అయిన పెసరపప్పు పునుగుల పులుసు. పేరు విన్న వెంటనే నోరూరుతుందా? అయ్యో ఆగండి మరి. ఈ పునుగులు అలాగే ప్లెయిన్గా తిన్నా కూడా ఎంతో టేస్ట్ ఉంటాయి. కానీ వీటిని పులుసులో వేశారంటే ఓ my God అనిపించే రుచి వస్తుంది. మరి ఈ పెసరపప్పు పునుగుల పులుసు ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలేంటో చూసి కుకింగ్ స్టార్ట్ చేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పావు కేజీ పెసరపప్పు, కట్ చేసిన మూడు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన మూడు పెద్ద సైజు టమాటా ముక్కలు, ఆరేడు కట్ చేసిన బెండకాయలు, ఆరు పచ్చిమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెంచా కారం, రుచికి తగినంత ఉప్పు, అర చెంచా పసుపు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, చిన్న బెల్లం ముక్క, చెంచా ధనియాల పొడి, ఒక చెంచా శనగపిండి, కొంచెం కొత్తిమీర. అంతేనండి మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు పెసరపప్పుని ఒక బౌల్లో వేసి వాటర్ కూడా యాడ్ చేసి ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత పెసరపప్పుని బాగా కడిగి మిక్సీలో వేసి తగినంత ఉప్పు, రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం అల్లం, అర చెంచా జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెమ్మలు వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు పావు టీ స్పూన్ కుకింగ్ సోడా వేసి బాగా కలిపి పునుగులు వేసుకోవడమే. పిండిని ఇడ్లీ రుబ్బులా మిక్సీ చేసుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, పెసరపప్పు పేస్ట్ మరీ పలచగా ఉండకూడదు. పలచగా ఉంటే ఆయిల్ లాగేస్తాయి. ఇప్పుడు పునుగులు వేయడానికి కళాయిలో ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలి. ఆయిల్ కూడా మరీ వేడిగా ఉండకూడదండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పునుగుల్ని వేసేటప్పుడు మరీ పెద్ద పునుగులు వేయకూడదండి. మరీ పెద్ద పునుగులు వేస్తే మనం పులుసులో వేసాక ఈ పునుగులు క్రికెట్ బంతుల్లాగా పెద్ద పెద్దవి అయిపోతాయి. అందుకని చిన్న సైజులోనే ఈ పునుగులను వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మన పెసరపప్పు పునుగులు బాగా ఫ్రై అవుతున్నాయి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత మిగిలిన పునుగుల పిండి కూడా ఇలాగే వేసుకోవాలి.
చూస్తున్నారు కదండి, మన పెసరపప్పు పునుగులు మంచి కలర్ఫుల్గా రెడీ అయిపోయాయి. వీటిని ఇలా చూస్తుంటే రెండు మూడు పునుగులు తినేయాలి అనే టెంప్టేషన్ వస్తుంది. కానీ ఆగండి, మనం పులుసు రెడీ చేస్తున్నాం కాబట్టి కాస్త కంట్రోల్ చేసుకోండి. ఇప్పుడు పులుసు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టి మనం పునుగులు ఫ్రై చేసిన ఆయిల్లో నుండి హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, తగినంత ఉప్పు వేసి ఉల్లిపాయలు కొంచెం మెత్తబడి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూశారు కదండి, ఉల్లిపాయ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు వేసి టమాటా మెత్తబడే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటా మెత్తబడి ఆయిల్ పైకి వచ్చాక ధనియాల పొడి, కారం వేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత బెండకాయ ముక్కలు వేసి రెండు నిమిషాల పాటు బెండకాయని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఈ పెసరపప్పు పునుగుల పులుసులో బెండకాయలు యాడ్ చేసుకుంటున్నానండి. బెండకాయలు యాడ్ చేయడం వల్ల ఈ పులుసు టేస్ట్ ఇంకా పెరుగుతుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. బెండకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టిన చింతపండు నుంచి ఒక లీటర్న్నర చింతపండు రసం తీసి ఇందులో కలుపుకోవాలి. చింతపండు రసం కలిపిన తర్వాత కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి బాగా మరిగించాలి. బెండకాయలు ఇలా పులుసులో మరిగేటప్పుడు సూపర్ సువాసన వస్తుందండి. ఈ సువాసన పక్కింటి వాళ్ళకి తగిలి ఎవరో ఈరోజు హోటల్ స్టైల్ వంట చేస్తున్నారు అని అనుకుంటారు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మరిగినప్పుడు చిన్న బెల్లం ముక్క కూడా వేసి బాగా మరిగించాలి. చూస్తున్నారు కదండి, మన పులుసు బాగా మరుగుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకొని పులుసు పలుచుగా ఉన్నప్పుడే మన పెసరపప్పు పునుగుల్ని ఇందులో వేసుకోవాలి. పులుసు మరీ చిక్కగా అయిపోతే పునుగులు పులుసును లాక్కోకుండా వేసిన పునుగులు వేసినట్టుగా అలాగే ఉండిపోతాయండి. కాబట్టి పులుసు పలుచుగా ఉన్నప్పుడే వీటిని యాడ్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించాలి.
ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న శనగపిండిలో రెండు మూడు చెంచాల వాటర్ యాడ్ చేసి పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలిపిన తర్వాత ఈ శనగపిండి లిక్విడ్ని మన పునుగుల పులుసులో కలుపుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాల పాటు పునుగుల్ని అలాగే వదిలేయండి. ఆలోపు మన పెసరపప్పు పునుగులు పులుసులోని రసం బాగా లాగేసుకొని పులుసులో నుంచి జన్మించిన పునుగుల్లాగా మారిపోతాయి. అంతేనండి, మన పెసరపప్పు పునుగుల పులుసు రెడీ. వేడి వేడి అన్నంలోకి ఈ పులుసు వేసుకొని తింటే ఆ పులుపు కారంతో పాటు బాగా నానిన పునుగులు బెండకాయలతో అద్భుతంగా ఉంటుంది. ఈ అద్భుతమైన వంటని మాటల్లో చెప్పలేం. ఈ కర్రీ నాన్ వెజ్ కర్రీకి ఏమాత్రం తీసిపోదు. మరి మీరు కూడా ఈ ఆంధ్రా స్పెషల్ పెసరపప్పు పునుగుల పులుసుని మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి సర్ప్రైజ్ ఇవ్వండి. అలాగే రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన Joy of Cooking Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.